హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ ఏంటి అంటే garjalu. కాకపోతే ఎప్పుడు లాగా కాకుండా కొంచెం కొత్తగా ట్రై చేశానండి. అలాగే మా ఇంట్లో పెళ్ళికి వంటలు చేయడానికి వచ్చిన Uncle చెప్పిన టిప్స్తో ట్రై చేశాను. చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి, అందుకే మీతో షేర్ చేస్తున్నాను. దానికోసం ఒక హాఫ్ కేజీ పల్లీలు వేయించుకొని పక్కకు పెట్టుకున్నాను. ఇంకా టూ హండ్రెడ్ గ్రామ్స్ బాదమ్స్, టూ హండ్రెడ్ గ్రామ్స్ జీడిపప్పులు కూడా వేయించుకొని తీసుకున్నాను. ఇంకా hundred grams walnuts, hundred grams pumpkin seeds, hundred grams flax seeds కూడా వేయించుకొని తీసుకున్నాను అనమాట. ఇవన్నీ డ్రై ఫ్రూట్స్ వేసుకొని డ్రై ఫ్రూట్స్ లడ్డు చేసుకోవచ్చు కదా, ఇలానే ఎందుకు చేయాలి అనే డౌట్ మీకు రావచ్చండి. ఎందుకు చేశానంటే డ్రై ఫ్రూట్స్ లడ్డు చేస్తే అలానే తింటే పిల్లలకు కొంచెం డైజెషన్ అవ్వచ్చు, కాకపోవచ్చు. ఇలా అయితే పర్ఫెక్ట్గా మెత్తగా ఉంటాయి కాబట్టి చాలా మంచిగా ఉంటుందని నేనైతే ట్రై చేసా, చాలా బాగున్నాయి. ఇంకా ఒక ఐదారు ఎండు కొబ్బరిలు కూడా చిన్నగా కట్ చేసుకొని గ్రైండ్ చేసుకొని తీసుకున్నాను. మనం వేయించి పెట్టుకున్న నట్స్ అన్నీ కూడా మెత్తగా గ్రైండ్ చేసుకొని తీసుకున్నాను అనమాట. ఇంకా ఇందులోకి స్వీట్నెస్ కోసం నేనైతే హాఫ్ కేజీ ఆర్గానిక్ బెల్లం పొడి, హాఫ్ కేజీ అరిసెల బెల్లం పొడి అయితే కలుపుకున్నానండి. బెల్లం పొడి ఎందుకు కలుపుకున్నానంటే అదైతే బాగా మిక్స్ అవుతుంది, మెత్తగా కూడా ఉంటుందని చెప్పి తీసుకున్నాను. మీరు కావాలంటే బెల్లంనే మెత్తగా చేసి వేసుకోండి. ఇంకా ఇందులోనే ఇలాచి పౌడర్ కూడా వేసుకొని మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని బెల్లం సరిపోయిందో లేదో టేస్ట్ చేసుకోండి. ఇది పక్కకు పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడైతే నేను చెప్పబోయే టిప్పు Uncle నాకు చెప్పిందనమాట. ఒక కప్పు షుగర్ వేసుకొని అందులో హాఫ్ కప్పు వాటర్ వేసుకున్న తర్వాత కొద్దిగా ఎల్లో ఫుడ్ కలర్ వేసుకోండి. ఇదైతే ఆప్షనలే అండి, ఎందుకంటే గర్జలకు మంచి కలర్ రావడం కోసం, లేదంటే స్కిప్ చేయండి. షుగర్ అంతా మెల్ట్ అయిపోయి థిక్గా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు మైదా పిండిలో కొద్దిగా సాల్ట్ వేసుకొని ఒక పావు కప్పు వరకు నెయ్యి వేసుకోండి. ఇంకా అలాగే మనం చేసి పెట్టుకున్న షుగర్ సిరప్ ఉంటుంది కదా, అది కూడా వేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకోవాలి, ఇట్లా పొడి పొడిగా అయ్యేలాగా. తర్వాత వాటర్ యాడ్ చేసుకొని నార్మల్గా మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలానే కలుపుకోవాలి.
ఇప్పుడు పిండిని ఒక పదిహేను నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి గట్టిగా కలుపుకోవాలి. అప్పుడు ఇంకా గడ్డలు లేకుండా మెత్తగా అయిపోతుంది. ఆ తర్వాత మనం చిన్న చిన్న ముద్దల్లాగా చేసుకొని పూరీలాగా చేసుకోవాలన్నమాట. ఇక్కడ షుగర్ సిరప్ వేయడం వల్ల పైన మనకు పిండి లేయర్ కూడా స్వీట్గా ఉంటుంది. ఇంకా నెయ్యి వేసుకోవడం వల్ల ఇలా పూరీ చేసేటప్పుడు అస్సలు అంటుకోకుండా వస్తుంది. ఇంకా మనం ఇలా ట్విస్ట్ చేస్తాం కదా, డిజైన్ లాగా చేసేటప్పుడు కూడా చాలా ఈజీగా వస్తుందన్నమాట. చూసారు కదా, ఈ విధంగా చిన్న చిన్న పూరీలాగా చేసుకొని మనం చేసి పెట్టుకున్న మిక్చర్ ఒక టూ స్పూన్స్ వేసుకొని జాయిన్ చేసిన తర్వాత ఇలా ట్విస్ట్ చేసుకోవాలి డిజైన్ లాగా. చూసారు కదా, చాలా ఈజీగా వస్తుంది. అందుకనే నాకు ఈ Uncle చెప్పిన టిప్పు ఇదే అనమాట. అన్నీ ఇలా చేసి పెట్టుకున్న తర్వాత మనం గర్జల్ని ఎప్పుడైనా ఆయిల్ ఫుల్గా హీట్ చేయకముందే కాల్చుకోవాలన్నమాట. లైట్గా హీట్ అయిన తర్వాత garjalu కాల్చుకుంటే బబుల్స్ ఏమీ రాకుండా నీట్గా వస్తాయి. చూసారు కదా, ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసుకుంటే మన పర్ఫెక్ట్ garjalu రెసిపీ రెడీ అనమాట. మరి నా ఐడియా మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.